Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన ఆంధ్రలో ఉన్న ప్రజలకైతే అలాగే మనకైతే రైతులకైతే మరోసారి అయితే గుడ్ న్యూస్ అయితే ఉంది. ఏదైతే అన్నదాత సుఖీభవ పథకం ఉందో వాటికి సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి కూటమి ప్రభుత్వం. సో సీఎంగా చంద్రబాబు నాయుడు కూడా దీనిపైన అయితే రీసెంట్గా ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. సో దీని గురించి అయితే మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేస్తాం. మీరేం చేస్తారంటే వీడియోని ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మిస్ కాకుండా మన ఛానల్కి అయితే ఫాలో అవ్వండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా స్టార్ట్ అయితే చేద్దాం. మనకి అసెంబ్లీ ఎలక్షన్ ముందు కూటమి ప్రభుత్వం నుంచి ఏదైతే హామీలు ఇచ్చారో ఆరు గ్యారెంటీలు, దాంట్లో వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం కూడా యాడ్ అయ్యి ఉంది. సో దీని ప్రకారంగా చూసుకుంటే గతంలో వచ్చేసి మీకు చాలా అంటే చాలా అన్యాయం చేసాడని, పదమూడు వేల ఐదు వందల పెట్టుబడి సాయం కింద ఇచ్చిండని మనకైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు వచ్చేసి మాకు మీరు ఓటేస్తే మీకు ఇరవై వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఆ విధంగా వచ్చేసి మనకైతే గెలిచి గెలిపించారు మన చంద్రబాబు నాయుడు గారికి. సో ఇప్పటికే మనకైతే అధికారంలో వచ్చి కూటమి ప్రభుత్వం రెండు నెలలు అయింది, కానీ ఇప్పటివరకు రైతులకి అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు అయితే ఇరవై వేలు జమ కాలేదని చాలామంది రైతులు అయితే ఆందోళన పడుతున్నారు. ఇప్పటికే మనకి వానాకాలం పంట వచ్చేసి సాయం పెట్టుబడి సాయం కింద ఇప్పుడు దాకా అందియలేదు ప్రభుత్వం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతో కొంత డబ్బులు కూడా ఇచ్చేది, కానీ ఈసారి ప్రభుత్వం వచ్చినప్పుడు ఎలాంటి డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేయలేదని చెప్పింది. సో దీన్ని బట్టి చూసుకుంటే రైతులకైతే ఇప్పటివరకు అయితే రైతు భరోసా, అలాగే ఇప్పుడు మనకి అన్నదాత సుఖీభవ పథకం ఉంది కదా, సో దానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదు. మనకి రీసెంట్గా ఒక అప్డేట్ కూడా ఇచ్చారు. మన ఆంధ్ర రాష్ట్రం ఇప్పటికే చాలా అప్పుల్లో ఉంది. మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు కూడా ఇప్పుడు మనం చేయాలంటే చాలా అంటే చాలా డబ్బులు అయితే ఖర్చు అవుతుంది. దాంతోపాటు ఇప్పటికే రాష్ట్రం చాలా అప్పుల్లో ఉందని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగింది. సో ఇదే విధంగా చూసుకుంటే రైతులకి ఏదైతే హామీ ఇచ్చారో ఇరవై వేల రూపాయలు అవి అయితే రావు. మనకి గత ప్రభుత్వం ఏదే విధంగా ఇచ్చిందో ఆ విధంగా అయితే రైతులకైతే రైతు భరోసా, ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం ఉంది కదా, ఆ డబ్బులు అయితే వస్తాయని చెప్తున్నారు. సో అది కూడా ఇప్పుడైతే లేదని చెప్తున్నారు. సో దీని గురించి ఏదైనా అప్డేట్ వస్తే మన ఛానల్లో నేనైతే తీసుకొస్తాను. ఈ వీడియో కనుక మీకైతే నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. So thank you for watching friend. జై హింద్.